ఓకేనా? పెడుతున్నావా? నడవాలి.
తిరగాలి.
దక్షిణ కానుకలు చేసుకోండి. నడవాలండి, నడవాలి.
అలా తల్లి దర్శనం చేసుకోండి బాగా. రా తల్లి, అలా దక్షిణ కట్నాలు కానుకలు ఉండి వేసుకోండి. ఉండిలే ఉండిలే ఉండిలే.
నడవాలి,
ఇందా ఇందా కొంచెం పెడితేలే.
లైన్లో వస్తున్నప్పుడే తల్లిని దర్శించుకోవాలండి.
పూజితే కళ్యాణ హేతవే హర అంబా పాహి జగదంబా పాహి మాతా పాహి జగన్మాతా పాహి జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే హర హర. నిపాతితం దృష్ట్వా చండ విదగ్రం తకాల విశ్వభూషణం స్వాహ. శరవర్షే మహాభీమ భీమాశిత మహాశ్రం చాతయామ సత్యవత్ ముండః సఖ్యంసాహస్రస స్వాహ. తాని చక్రాన్ని అనేకాని విస్ఫాయతన్ముఖం బభూర్వితార్క బింబాని శుభహూనికరోదరం స్వాహ. తతో జగ్రహ రుషం భీమం భైరవదాని కాళీ కరాల వర్తనం దర్శన స్వాహ. ఉత్తాయత మహాసింహం దేవి చండమదాపద గృహీతప్త సచేష కిరస్తేనాచన జతో స్వాహ. చండానిపాత్రం ముండం చ మహావీరం దిశో భుజభుజాత్రం స్వాహ. శరచండం చ కాళీ చ గృహీత ముండమేవ చ పునః ప్రచండాటాస విశ్వప్యచండికాం స్వాహ. మయా తావత భనుతో చండముండో మహాపశు ఉత్తయజ్ఞः స్వయం శంభో నిశుంభాచాహనిశ్వసి స్వాహ. ఓం ఋషర్వాచ స్వాహ. రామౌపాగత తా చాముండేతి తదా లోకే ఖ్యాతా దేవీ భవిష్యతి. ఓం స్వాహ. సవాహనాయై సాయుధాయై సశక్తికాయై కర్పూర బీజ అధిష్టాత్ర్యై కాళీ చాము నాగవల్లీ ద్వలైర్యుధాం సహంత్రి హరిద్ర కుంకుమ పుష్ప అభ్యర్చితాం ఇమాం కూష్మాండగండం మహాముదిం హోష్యామి నమః స్వాహా. జై బోలో మాతా మహారాజ్ఞి కీ చండీ పరాదేవి.
దేవతకు దుర్గా మాతాకి జై. పైడిమాంబ జై జై పైడిమాంబ. గణపతి పూజ ఆచరించి ఉన్నాము. తర్వాత అగ్ని ప్రతిష్టాపన. మనం పంచభక్ష పరమన్నాలు పెట్టినా కూడా దేవుడు వాసనాబలంతో మాత్రమే స్వీకరించగలడు. అది అన్నీ ఎవరు తింటారు? మనమందరూ తినాలి. హోమగుండంలో వేసినటువంటి అగ్నిముఖ వైదేవాహ, అగ్నిముఖంగా వెళ్ళేటువంటి ఇప్పుడు వేసినటువంటి కదలీ ఫలం అంటే అరటిపండు వస్తుందా మీకు? మళ్ళీ తిరిగి రాదు. కపిత్త ఫలం వెలగపండు వేసారు, మళ్ళీ తిరిగి తీసుకోగలుస్తారా? తీసుకోలేం. విప్ప పువ్వు, నెయ్యి ఇవేవి కూడా మనకి వస్త్రరూపంగా వస్తుంది. అందుకనే దేవతావర్గంలో అందరికంటా కూడా చిన్నమైనటువంటి వాడు అగ్నిదేవుడు. స్వాహ అని చెప్పడంతో ఆయనకు భార్య స్వాహ స్వద అనేటువంటి ఇద్దరు భార్యల మధ్య ఆయన ఉండి ఈ రోజు ఫలానా వ్యక్తికి ఆ యొక్క ఫలం ఇవ్వాలి అనుకుని చురుక్కుమని వెళ్ళి ఇస్తాడు. అందుకని చిన్న పిల్లలకి ఏదైనా పని చెప్తే త్వరగా చేస్తారంటారు. నా ఇంకా పెద్ద వయసు వృద్ధాప్యంలో ఉండేటువంటి వారికి ఇచ్చే మనం ఏమైనా సమాధానం కానీ అదే చిన్నపిల్లలకి చెప్తే అట్లాగే అందరికంటా దేవతావర్గంలో చిన్నమైనటువంటి వాడు అగ్నిదేవుడు. ఆయనకు అగ్ని ప్రతిష్టాపన చేసుకొని ఆయనకు సంహారం చేసుకొని సంరక్షణ చేసుకుంటూ కూడా మనం ఈరోజు చండీ హవనం చేసుకుంటున్నాం. చండీ అంటే ఎవరంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంగా ఉండేటువంటి అమ్మవారి పేరే చండీ. అమ్మవారిని మార్కండేయ పురాణ అంతర్గతంగా ఉండేటువంటి ఈ 700 శ్లోకాలనే సప్త సతి. సప్త అంటే 7, సతి అంటే 100. 700 శ్లోకాలతో కూడుకునేటువంటి అమ్మవారి చరిత్ర తెలిపేదే చండీ సప్తశతి. మనం అందరం కూడా ఇంట్లో సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేసుకుంటాం. అది ఏంటంటే అది ఎక్కడి నుంచి వచ్చిందయ్యా? స్కాంద పురాణ కల్పోక్తం. మార్కండేయ పురాణం చండీ హవనాన్ని తెలియపరిస్తే ఆ యొక్క స్కాంద పురాణం ఏమని చెప్పింది? సత్యనారాయణ స్వామి వారి యొక్క ఫలితాన్ని తెలియపరిచి ఉంది. మనకి అష్టాదశ, అష్ట అంటే 8, దశ అంటే 10, 18 పురాణాలు ఉండేటువంటి మన సనాతనమైనటువంటి ధర్మంలో ఈ కలియుగంలో విశేషమైనటువంటి ఫలితం లభించాలంటే ఒకటి చండీ, రెండవది సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం. అయితే ఈ రోజు మనం చేసుకునేటువంటి చండీలో 700 శ్లోకాలని కూడా 3 అధ్యాయాలుగా విభజించి ఉన్నారు ఋషివర్యులు. మొట్టమొదటి అధ్యాయాన్ని ప్రథమాధ్యాయంగా ఋగ్వేద స్వరూపంగా, అగ్నితత్వంగా, మహాకాళీ స్వరూపంగా. అయితే ఈ చండీ హవనంలో ఉండేది విశేషం ఇదేమిటయ్యా అంటే విష్ణుకర్ణమలభూతం హంతుం బ్రహ్మానముజ్యతౌ సనాభికమలే విష్ణు స్థిత బ్రహ్మ ప్రజాపతి. స్వామి విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటాడని చెప్పుకుంటాం. ఉత్తరాయణం దక్షిణాయనం మనం వినే ఉంటాం. ఉత్తరాయణం అంటే మకర సంక్రాంతి, అంటే మనం ఏదైతే సంక్రాంతి చేసుకుంటామో సూర్యుడు మకర రాశిలోకి రావడం చేత మకర సంక్రాంతి చేసుకుంటాం. అక్కడి నుంచి పుణ్యకార్యాలన్నీ కూడా మనం జరుపుకుంటూ ఉంటాం. అయితే ఆ యొక్క మకర సంక్రాంతి సందర్భంగా స్వామివారి యొక్క తేజస్సు అంతా కూడా మకరంలోకి రావడం చేత మనం మకర సంక్రాంతి చేసుకుంటాం. అప్పుడే ఉత్తరాయణం వస్తుంది. దక్షిణాయనం అంటే కర్కాటక సంక్రమణం, అంటే ఉత్తరాయణం సంక్రాంతి నుంచి కూడా 6 నెలలు లెక్క పెట్టుకొని ఉంటే అప్పుడు మనకు దక్షిణాయనం వస్తుంది. అంటే ఉత్తరాయణంలో స్వామివారు లేచి ఉంటారు, దక్షిణాయనంలో యోగ నిద్రలో ఉంటారు. ఎవరు దేవతలు ఎవరు కూడా రాత్రులు కానీ పగలు కానీ పడుకుంటే మనం అందరం కూడా అతలాకుతలం అయిపోతాం, మన జన్మంతా కూడా నాశనం అయిపోతుంది, ప్రళయం వచ్చేస్తుంది. మొన్న వచ్చింది కదా మహమ్మారి కరోనా. ఎలా అంటే మనందరికీ కూడా మన యొక్క సనాతనమైనటువంటి ధర్మమైనటువంటి కోరికలు ఆ రోజు మీరు చూడండి, ధర్మం ఎక్కువగా చేసేవారు, నలుగురికి అన్నం పెట్టేవారు, వీధిలో ఉండేటువంటి వారు అందరినీ కూడా సంరక్షించుకుంటుంటారు. ఎందుకంటే వీడు పోతాడనే భయంతో. వాడెవరికో వచ్చిందనుకోండి, వీడు త్వరగా వెళ్ళి వాడికి ప్రికాషనరీ మెజర్స్ ఒక మాత్ర ఒక మందో ఏదో ఒకటి ఇచ్చి వాడు చేసేవారు. ఎందుకంటే వీడికి ఎక్కడ ఆవహించేస్తుందో అనేటువంటి భయం చేత. అంటే అక్కడ అమ్మవారు ఏమి చూపించిందంటే పక్క వ్యక్తికి సాయం చేసేటువంటి గుణగణాలు కలిగినటువంటి నీ మనసులో ఉండేటువంటిది బయట తెచ్చినట్టు చేసింది అమ్మవారు. దానం చేసే గుణాన్ని, మనకు అష్టైశ్వర్యాలు ఉన్నాయి, కోటీశ్వరులు ఉన్నారు, కానీ ఒక రూపాయి దానం చేయలేరు ఏమో ఎవరి యొక్క పరిస్థితి బట్టి. అలాగే వారందరికీ కూడా ఇచ్చేటువంటి లక్ష లక్షలు సినీ ఫీల్డ్ అవనివ్వండి, రాజకీయవేత్తలు అవ్వండి, ఎవరైతే ధనవంతులు ఉన్న వారందరూ కూడా PM relief ఫండ్కి కోట్లు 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 విరాళాలు ఇచ్చి ఉన్నారు. దేని కొరకు? ఇప్పుడు ఉన్నటువంటి అంత కరోనా అంతటిని కూడా రూపుమార్చడం కోసం. అలాగే ఆ యొక్క చేసేటువంటి సమయంలో మనకి ధర్మమైనటువంటి దానం చేసేటువంటి గుణగణాలు తీసుకొచ్చింది అమ్మవారు. అలాగే ఈ అధ్యాయంలో అమ్మవారికి మొదటి అధ్యాయంలో నారికే కపిత్త ఫలము అనేటువంటిది ఇచ్చాం. అందులో 72 శ్లోకాలు ఉంటాయి. మిగతా 2, 3, 4 అధ్యాయాల్ని మధ్యమ చరిత్రగా, మహాలక్ష్మి స్వరూపంగా, యజుర్వేద స్వరూపంగా, వాయుతత్వంగా చూపించింది అమ్మవారు. ఒక్కొక్క అధ్యాయంలో అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆ మహావిష్ణువు యొక్క కర్ణంలోంచి గుణం ఉంటుంది కదండి మనకి, ఆ యొక్క మహావిష్ణు స్వరూపం నుంచి కూడా పడినటువంటి గుణంలో రాక్షసులు అనేటువంటి వారు ఇద్దరు పుట్టుకొచ్చారట. ఆ పుట్టుకొచ్చిన రాక్షసులు వేప చెట్టు పుడితే దానికి ఎంత శక్తి ఉంటుందో దీనికి ఎంత శక్తి ఉంటుంది. అందుకని విష్ణువు యొక్క కర్ణంలోంచి పుట్టుకొచ్చినటువంటి రాక్షసులు కూడా విష్ణుమూర్తికి అయితే ఎంతైతే శక్తి ఉంటుందో అంత శక్తి కూడా వారి ఇరువురికి ఉన్నాయట. చేసామయ్యా అక్కడ అంటే ఆ మంత్రంతో కట్టు వేసామండి ఆ ప్రాంగణం అంతటికి కూడా. ఎందువల్లంటే ఈ యొక్క హవనం చేసేటువంటి సమయంలో ఎటువంటి భూత ప్రేత పిశాచాలు కూడా మనం చేసేటువంటి క్రతువుని భగ్నం చేయకుండా ఉండడం కొరకు. కనుకనే ఈ యొక్క చండీ హవనం చేసేటువంటి ప్రాంగణంలో మనం ఇదంతా శుద్ధి, స్థల శుద్ధి అవన్నీ చేసుకోవటువంటి సందర్భంలో మనం ఇవన్నీ వేసి ఉన్నాం. అలాగే ఆయన ఏం చేశాట, అమ్మవారి దగ్గరికి వెళ్ళి ప్రాధాయపడ్డాట. అమ్మ శివుడి దగ్గరికి వెళ్ళి ప్రాధాయపడ్డాట, అయ్యా ఈ భూమండలంలో పుట్టుకొచ్చినటువంటి ఇద్దరు రాక్షసులు కూడా యావత్ దేవతా వర్గాన్ని మనుష్య వర్గాన్ని ఇరువుని కూడా నాశనం చేస్తున్నాయి, కనుకనే వారి ఇరువుని కూడా నాశనం చేయండి అని చెప్పేట.
బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గర, బ్రహ్మ విష్ణు వెళ్ళి మహేశ్వరుల దగ్గరికి ఎవరి వల్ల వచ్చింది? ఈ విష్ణువు యొక్క కర్ణంలోంచి వచ్చిందా? అప్పుడు ఆయన కూడా తెలుసుకున్నట్ట నా వల్లే వచ్చింది అని చెప్పి మళ్ళీ మహేశ్వరుని కోరగా, అందుకనే మనకి వివాహం కాకపోయింది అనుకోండి, స్త్రీ లేకపోతే పురుషుడికి ఎటువంటి శక్తి ఉండదు. అదే పురుషుడు లేకపోతే స్త్రీకి కూడా అంత శక్తి ఉండదు. ఆయన అన్నాడట, నా వల్లే కాదయ్యా, హిమవత్ పర్వతం దగ్గర ఉండేటువంటి పార్వతీదేవిని వేడుకొనచో మన కష్టాలన్నీ కూడా తీరిపోతాయ్యా అని చెప్పేట. వెంటనే దేవతా వర్గాన్ని అందరూ కూడా వెళ్ళి అక్కడ ఉండేటువంటి అమ్మవారిని ప్రాధాయపడ్డారు. అదే 4వ అధ్యాయం. శక్రాదయ సురగణా నిహతేతి వీర్యే తస్మిన్ దురారి సురారి బలం నమస్తే. అమ్మవారిని నానా విధాలుగా కూడా ప్రాధాయపడితే అమ్మవారు తప్పక, అంటే రక్షానాయచ లోకానాం, మీ నా కొరకు కాదు, రక్షానాయచ లోకానాం దేవానాం ఉపకారణే తచ్చురస్వమయాఖ్యాతం యథావత్ కథయామ్మితే. ఈ కథంతా కూడా సుఖంగా రక్షణ, ఎందుకు లోక రక్షణార్థం కూడా ఇవన్నీ కూడా భస్మం చేసేస్తానన్నట. భక్తి శ్రద్ధలతో మనకి ఇవన్నీ తెలియపరచాలి. అమ్మవారు ఏం చేసిందంట, ఆ రాక్షస సంహారానికి వెళ్ళేటువంటి సమయంలో ఒక్కొక్క అస్త్రాన్ని తీసుకుందట. భ్రాంతి నమస్తస్యై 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 నమో నమః అని చెప్పి 5వ అధ్యాయంలో ఇచ్చాం. అలాగా శుంభనిశుంభుడు అనేటువంటి రాక్షసుని సంహారం చేసిందట. 6వ అధ్యాయానికి వాళ్ళందరూ అన్ని అమ్మవారు నవ్వుతున్నారట. తతో హాహాకృతం సైన్యం దైత్యసేన నరసంజతో అని. అంటే ఎందుకంటే ఒక్క ఇద్దరు యొక్క రాక్షసులకే భయపడిపోతున్నారు కదయ్యా, రాను రాను ఇంకా రాక్షసులు అందరూ వస్తారు, అప్పుడు మీరందరూ మరి ఇంకేమి అవుతారు అంటే ఆ అమ్మవారు నవ్వుతునేటువంటి అమ్మా సర్వం నువ్వే చూసుకోవాలమ్మా అని చెప్పి చెప్పారట. 6వ అధ్యాయంలోకి వచ్చేసరికి ఈ ఇద్దరు రాక్షసు సంహారం చేసింది కదండి. హే ధూమ్రలోచనుడు, ధూమ్రలోచనుడు అనేటువంటి ధూమ్రము అంటే పొగ, ఆ పొగ వల్లే ఇద్దరు రాక్షసులు పుట్టుకొచ్చారటండి. వారు మళ్ళీ మొదలు రాక్షస వర్గాన్ని, దేవతా వర్గాన్ని, మనుష్య వర్గాన్ని అందరినీ కూడా పాడు చేస్తూ ధర్మమైనటువంటి కార్యాలు చేయకుండా కూడా అడ్డుపడుతూ ఉన్నారట. వారిని కూడా 7వ అధ్యాయంలో హతం చేసింది. 8వ అధ్యాయంకి వచ్చేసరికి శుంభనిశుంభుడు అనేటువంటి రాక్షసు పుట్టుకొచ్చారట. వారిని హతం చేసిందట అమ్మవారు 9వ అధ్యాయంలో. 9వ అధ్యాయం చేసేటప్పుడు ఆ శుంభనిశుంభుడు యొక్క రాక్షస సంహారం చేసేటువంటి సమయంలో ఒక అమ్మవారు మీరు చూస్తారు, మహిషాసురమర్దిని అనేటువంటి అమ్మవారు ఏం చేసిందంటే నాలిక చాపి ఖడ్గం పట్టుకుంటుంది. అలాగా ఆ రాక్షసుని సంహారం చేస్తుంటే ఆ రాక్షసుడి యొక్క శరీరంలో ఉండే రక్తం వల్లే కింద పడుతున్నది. రక్తం ఎలా పడుతుంది? కింద పడుతుంది కదా బొట్టు బొట్టు, అక్కడ రక్తబీజులు అనేటువంటి రాక్షసులు వచ్చేస్తున్నారటండి. ఎన్ని మనకు మన శరీరంలో 5-6 లీటర్ల బ్లడ్ ఉంటుంది. అదంతా కూడా కింద పడితే చుక్క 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 పడితే కోట్లు ఉన్నటువంటి రాక్షసులు వచ్చేస్తారు. వారిని సంహారం చేయాలని అమ్మ ఏం చేసిందంటే ఆ యుద్ధ భూమి అంతటినీ కూడా తన నాలిక మీద నాలిక చాపిందటండి. నాలిక చాపితే ఎక్కడ పడుతుంది రక్తం? ఆవిడ యొక్క చిబక సర్వం దీని మీద పడిందట, నాలిక మీద పడిందట. నాలుక మీద పడ్డం చేత రక్తబీజులు పుట్టలేరు కదా, భూమి పడితే కదా వారికి శక్తి వస్తుంది. కనుకనే వారందరూ పడుతున్నటువంటి రక్తాన్ని అంతటినీ కూడా అలాగ తన నాలుక అలా ఆ మిట్ట ఉండేటువంటి చండముండులు అనేటువంటి రాక్షసులు కూడా, రక్తబీజులు అనేటువంటి రాక్షసులు కూడా సంహారం చేసిందని చెప్పింది అమ్మవారు. కానీ ఏకే వాహనం జగత్యత్ర ద్వితీయ కామమాపరా. అమ్మవారు వెళ్ళేది ఏకే వాహనం. అమ్మవారి వాహనం ఏమిటండి? సింహవాహనం. అమ్మవారు ఒక వాహనం మీద వెళ్ళినా ఆ యొక్క రాక్షసుల కంట అమ్మవారు నవదుర్గా స్వరూపంగా వస్తుందనేటువంటి అమ్మవారు ఒకరే ఉన్నారు కదా, కానీ అమ్మవారి యొక్క శక్తులన్నీ కూడా కలిసి వస్తున్నాయా యుద్ధం భూమిలో అనేటువంటి భావన కలిగిందట రాక్షసులందరికీ కూడా. అదే 10వ అధ్యాయంలో చెప్తారు. 11వ.
లైన్లో అవుతున్నప్పుడే దర్శించుకోవాలి. రావాలండి, రావాలి.